కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పట్నుంచి సంక్షేమ పథకాల అమలులో దూసుకుపోతూనే ఉంది. సూపర్ సిక్స్ పథకాలను సూపర్ హిట్ చేస్తూ 2025లో తల్లికి వందనం కింద 10,090 కోట్లను తల్లుల ఖాతాలో వేసింది కూటమి ప్రభుత్వం. దీని ద్వారా 67.27 లక్షల మంది విద్యార్థులకు సాయమందింది. ఇక స్త్రీశక్తి పేరుతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించింది. 2025 ఆగస్టు 15వ తేదీ నుంచి ఈ పథకాన్ని ప్రారంభిస్తే ఇప్పటి వరకు 3.25 కోట్ల మంది మహిళలు ఉచిత ప్రయాణాలు చేశారు. ఇప్పటి వరకు ఈ పథకానికి 1,144 కోట్ల రూపాయల మేర ఖర్చయ్యింది. దివ్యాంగులకు కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించింది. ఇక అన్నదాత సుఖీభవ పథకం కింద 46 లక్షల మంది రైతులకు మేలు జరిగింది. వారి ఖాతాల్లో 6,310 కోట్లు జమ అయ్యాయి. దీపం-2 పథకం కింద ఏడాదికి 3 ఉచిత సిలిండర్లను మహిళలకు ఉచితంగా అందించారు. దీనికోసం 2,684 కోట్లు ఖర్చు పెట్టారు. ఇప్పటికీ దాదాపు 2 కోట్ల సిలిండర్ల పంపిణీ చేపట్టారు. అన్నింటికన్నా ముఖ్యంగా సామాజిక భద్రత పింఛన్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం రికార్డులు బద్దలు కొట్టుకుంటూ వెళ్తోంది. ఈ పథకం కింద ఇప్పటి వరకు 50,000 కోట్ల రూపాయలను పంపిణీ చేశారు. 1.5 లక్ష కోట్ల రూపాయల పంపిణీని పూర్తి చేసిన ఘనతను 2025వ సంవత్సరం దక్కించుకున్న పథకంగా చరిత్రలో నిలిచిపోయింది. ఇక వివిధ వర్గాలకు ఇచ్చిన హామీల మేరకు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ స్కీమ్లను కూటమి ప్రభుత్వం అమలు చేసింది. మత్స్యకార భరోసా కింద ఏడాదికి 20,000 చొప్పున 1.25 లక్షల మందికి 250 కోట్లు పంపిణీ చేపట్టింది. ఆటో డ్రైవర్ల సేవలో పథకం ద్వారా ఏడాదికి ఒక్కో లబ్ధిదారుకు 15,000 చొప్పున 2.90 లక్షల మందికి 436 కోట్లు జమ చేసింది. వివిధ వర్గాలను ఆదుకునేందుకు, వారికి అండగా నిలిచేందుకు మరిన్ని పథకాలను అందుబాటులోకి తెచ్చారు. దీంట్లో భాగంగానే మహిళలకు 1,00,000 కుట్టు మిషన్ల పంపిణీ చేశారు. నేతన్నలకు ఉచిత విద్యుత్ అందించారు. మరమగ్గాలకు నెలకు 500 యూనిట్లు, చేనేత మగ్గాలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అందుతోంది. గీత కార్మికులకు 10% మద్యం షాపుల కేటాయింపులు జరిగాయి. వివాదాలకు తావివ్వకుండా ఎస్సీ వర్గీకరణ, స్వర్ణకారులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. అలాగే ఈ ఏడాది మైనారిటీ సంక్షేమానికి 3,670 కోట్లు వ్యయం చేశారు. ఇక గత పాలకులు కనికరం లేకుండా పేదలకు అన్నం పెట్టే అన్న క్యాంటీన్లను రద్దు చేశారు. వాటిని పునరుద్ధరించిన కూటమి ప్రభుత్వం మళ్లీ రాష్ట్రవ్యాప్తంగా 204 అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేసి ఇప్పటి వరకు 4 కోట్ల మంది ఆకలి తీర్చింది.